అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఖుర్ఆన్ లో ఏముంది? ఈ విషయానికై మనం ఒక ఖురాన్ నుంచి నాలుగు వాక్యాలు ఈరోజు చూడబోతున్నాము. ఖురాన్లో ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈ నాలుగు వాక్యాలు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈ విషయాలు ఖురాన్ గ్రంథం సూరా మాయిదా ఐదవ అధ్యాయం రెండవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, మంచి పనుల్లో దైవభక్తికి సంబంధించిన విషయాల్లో ఒకరికొకరు తోడ్పడుతూ ఉండండి, పాపకార్యాల్లో దౌర్జన్యపు పనుల్లో ఎవరికీ సహకరించకండి, అల్లాహ్కు భయపడుతూ ఉండండి. అదేవిధంగా ఖురాన్ గ్రంథం నలభై ఒకటవ సూర ముప్పై నాలుగవ వాక్యంలో మంచి చెడు ఎట్టి పరిస్థితుల్లోనూ సమానం కాలేవు. ఓ ప్రవక్త, చెడును మంచి ద్వారా తొలగించు, ఆ తరువాత నువ్వే చూస్తావు, నీకు తనకు మధ్య బద్ధ విరోధము ఉన్నా అతను కూడా నీకు ప్రాణ స్నేహితుడు అయిపోతాడు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఖురాను గ్రంథం మూడవ అధ్యాయము సూర్య ఆల్ ఇమ్రాన్ నూట ముప్పై నాలుగో వాక్యంలో దైవభక్తి పరులు ఎలా ఉంటారంటే వారు తాము ధనవంతులైనా కాకపోయినా దైవ మార్గంలో ఖర్చు చేస్తూనే ఉంటారు, కోపాన్ని దిగమింగుతారు, ప్రజల పట్ల క్షమాగుణంతో ఉంటారు, ఉత్తమంగా మంచి పనులు చేసేవారిని దేవుడు ప్రేమిస్తాడు. చివరి వాక్యము నాలుగో వాక్యము చూసినట్లయితే ఖురాను గ్రంథం సూర్య నిసా నాలుగవ అధ్యాయము నూట ముప్పై ఐదో వాక్యము, ఓ విశ్వసించిన వార్లారా, మీరు న్యాయం విషయంలో గట్టిగా నిలబడండి, అల్లాహ్ ప్రసన్నత కోసము సత్యం మాత్రమే పలికే సాక్షులుగా ఉండండి. అది మీ స్వయానికి, మీ తల్లిదండ్రులకు, మీ బంధువులకు వ్యతిరేకంగా పరిణమించినా సరే, అతను ధనికుడైనా పేదవాడైనా సరే. ఇది ఖురాన్ బోధించే బోధన. చూసారా సోదరులారా, ఖురాన్ గ్రంథాన్ని మనం పరిశీలనగా చదివినట్లయితే ఎన్నో విషయాలు సమాజ శ్రేయస్కరం కోసము మన ముందుకి వస్తున్నాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరినీ ఖురాను గ్రంథాన్ని చదివే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
సోదర సోదరిమల్లారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దయ తెలిసే మనం ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకుందాము ముందు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.